నా పేరు టి రాజగోపాల్ రెడ్డి. నేను రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానం ఇసుక్కొండ ఈఓగా పనిచేస్తున్నాను. ఆదివారం 7వ తారీఖు భాద్రపద పౌర్ణమి సందర్భంగా విశేష పర్వదినం. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఉదయం 2 గంటల నుంచి కూడా స్వామివారికి వివిధ పూజలు జరిపి భక్తులందరికీ ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా దర్శనాలు కల్పిస్తాము. ఉదయం 7 గంటల నుంచి మరియు 10:30 గంటలకు ప్రత్యేక వ్రతాలు ఉంటాయండి. భక్తులందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ధ్వజస్తంభంని తాకి 5 ప్రదక్షిణలు చేస్తే కోరుకున్నదల్లా జరుగుతుంది అని మన దేవస్థానానికి మంచి పేరు ఉంది. అందువలన భక్తులందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. సాయంత్రం 3 గంటల 45 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే దర్శనాలు కల్పిస్తాము. రేపు చంద్రగ్రహణం కావున మళ్ళీ సోమవారం 8వ తారీఖు సాయంత్రం 5 గంటలకి సంప్రోక్షణ చేసిన తర్వాత దర్శనం మళ్ళీ కల్పిస్తామండి. భక్తులందరికీ ఒక ముఖ్య గమనిక ఏంటంటే, పూర్ణ మార్కెట్ వద్ద నూతనంగా నిర్మించిన ఘాట్ రోడ్ నుంచి కార్లు, బైకులు దేవస్థానం వరకు వస్తాయి. కేజీహెచ్ లోపల నుంచి కాకుండా పూర్ణ మార్కెట్ రోడ్ నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. నమస్తే.